సువార్తలో చదువుతున్న మాట ఏంటంటే, సృష్టికి కారకుడైనటువంటి దేవుడు ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వచనము. యోహాను సువార్త, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. హల్లెలూయా. సృష్టి కలగజేసినటువంటి దేవుడు, భూమి ఆకాశముల్ని అందులో ఉన్న సమస్తాన్ని మాట చేత కలగజేసినటువంటి దేవుడు, వాక్యమై ఉన్నటువంటి దేవుడు ఆయన శరీరధారిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. మానవుడుగా ఈ లోకానికి దిగి వచ్చాడు. రక్తమాంసములు కలిగిన వాడుగా యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఇంత గొప్ప దేవుడు, ఇంత మహోన్నతుడైనటువంటి దేవుడు, అద్భుతకారుడైనటువంటి దేవుడు ఆయన మన నిమిత్తమై శరీరధారిగా ఈ లోకానికి దిగి వచ్చాడన్నటువంటి విషయాన్ని మనం చూస్తాం. అదే పద్నాలుగో వచనాన్ని చూద్దాం మళ్ళీ. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చినటువంటి కారణము ఈ యొక్క అధ్యాయం అంతట్లో కూడా మనం చాలా స్పష్టంగా తెలియజేస్తాం. ఆదిలో ఉన్నటువంటి దేవుడు, సృష్టి కలుగజేసినటువంటి దేవుడే శరీరధారిగా, ప్రభు అయినటువంటి దేవుడే శరీరధారిగా మానవుడుగా ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన ఈ లోకానికి రావడంలో ఉన్నటువంటి ఉద్దేశము మనం ఇక్కడే చూస్తాం. చూడండి, పదహారు పదిహేడు వచనాలు.
ఆయన పరిప పరిపూర్ణ
ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. యేసు ప్రభు వారి ద్వారా మనము దేవుడు ఎట్లా ఉంటాడన్న విషయము యేసు ప్రభు వారి లోకానికి రావడం ద్వారానే మనకు అర్థమవుతుంది. యేసు ప్రభు వారు శరీరధారిగా రాకుండా ఉన్న ఆ పరిస్థితుల్లో దేవుని గురించినటువంటి అవగాహన, దేవుని గురించినటువంటి ఆ యొక్క ఆలోచన మానవులు లేదు. పాత నిబంధన భక్తులంతా కూడా ఆ దేవుని గురించి వాళ్ళు కొంతవరకు అర్థం చేసుకున్నటువంటి వారుగా ఉన్నప్పటికీ కూడా పరిపూర్ణమైనటువంటి వాడు అంటే మానవుడు, ఏ దేవుడు మానవ శరీరాన్ని ధరించి ఈ లోకంలోకి రావడం ద్వారా దేవుడు ఏ విధంగా ఉంటాడన్నటువంటి విషయాన్ని ఆయన మానవాళికి బయలుపరిచాడన్నటువంటి విషయాన్ని మనం చూస్తాం. యేసు ప్రభు వారి ద్వారా దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క వాత్సల్యత ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి యేసు ప్రభు వారు శరీరధారిగా ఈ లోకానికి రావడం అన్నది మనకు ఆ యొక్క ఆ విషయం తెలియజేయబడింది. దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి మనకు అది కార్యం ఆ, సహాయం చేసిందన్నటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకుంటాం.
ఆయన పరిపూర్ణతలో నుండి మనం మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. మనమందరం కూడా యోగ్యులం కాదు. కృప అన్నటువంటిది ఏంటంటే మనము ఏ యొక్క ఆ, స్థితికి మనం కారణం కాదో దానికి మనం పాత్రులు కావడం. దేవుడు మనల్ని పాప క్షమాపణ ఇవ్వడానికి దేవుడు మన కృప అనుగ్రహించాడు. మన పాపాలు క్షమించడానికి మనము యోగ్యులం కాదు. మనం ఏ మంచి చేయగలిగి మన పాపాలు క్షమించబడతాయి? యేసు ప్రభు వారు మన నిమిత్తమై శిలువలో మరణించడం ద్వారా మన పాపాలకి క్షమాపణ కలిగింది. అది కేవలము దేవుని కృప ద్వారా మాత్రమే జరిగింది. యేసు ప్రభు వారు మన నిమిత్తమై శిలువలో మరణించడం ద్వారా మన పాపాలకి క్షమాపణ కలిగింది. అది యేసు ప్రభు వారి ద్వారా మనకి జరిగింది అన్న విషయాన్ని మనం చూస్తాం. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. రోమీయులకు రాసిన పత్రికలో ఇంకో వచనాన్ని చూద్దాము. రోమీయులకు రాసిన పత్రిక, పౌలు గారు రాసినటువంటి రోమ పత్రికలో నుండి మూడవ అధ్యాయానికి రండి. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
అది క్రీ యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలమైనది నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది.
అది యేసుక్రీస్తునందలి విశ్వాస మూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఈ అధ్యాయం అంతా కూడా మనం చదివినట్లయితే దేవుడు మన ఎడల చూపిన కృప మనకు అర్థమవుతుంది. ఆయన మన నిమిత్తమై శిలువలో మరణించి మనకి ఏ విధమైన విడుదల ఆయన ప్రసాదించాడో అది మనకు అర్థం చే తెలియజేసు మనం అర్థం చేసుకోవడానికి మనకు ఉపయోగపడుతుందన్న విషయాన్ని మనం గమనించాలి. ఇంకొక వచనాన్ని చూద్దాం. ఇరవై నాలుగో వచనం. కాబట్టి నమ్మువారు ఆయన కృప చేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ఆయన కృప ద్వారా, ఆయన కృప ద్వారా మనం ఉచితముగా నీతిమంతులుగా చేయబడుతున్నాం. నీతిమంతులుగా చేయబడడం గురించి మనం ఇంతకుముందు కూడా నేను చెప్పాను. అంటే దేవుని ఎదుట మనం నిలబడడానికి మనకు ఎవ్వరికి కూడా అర్హత లేదు. ఏ మానవుడు కూడా దేవుని ఎదుట నిలవబడడానికి ఎవ్వరికి కూడా అవకాశం లేదన్న విషయాన్ని మనం